మా యొక్క D6 న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పిసిసి డెలిగేట్ సుజిత్రావు ఆదేశాలతో కాంగ్రెస్ పార్టీ కిసాన్ సెల్ స్టేట్ కోఆర్డినేటర్ వాకిటి సత్యం కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కోరుట్ల నియోజకవర్గంలో ప్రతిపక్ష నాయకులు యూరియా మీద అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక కేంద్ర ప్రభుత్వాన్ని 1,70,000 మెట్రిక్ టన్నుల యూరియా అడిగితే 1,21,000 మెట్రిక్ టన్నులు పంపించడం జరిగిందని, రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం 2 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా తక్కువగా పంపడం జరిగిందన్నారు. యూరియా పంపిణీ తక్కువ చేస్తున్నప్పటికీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రత్యేక శ్రద్ధ వహించి యూరియా సరిపడేలా రైతులకు అందజేయడం జరుగుతుందన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన ప్రాంతంలో గత 3-4 రోజుల నుండి యూరియాపై జరుగుతున్న రగడకు గౌరవ సుజిత్రావు గారి ఆదేశాల మేరకు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతున్నది. విషయం ఏంటంటే, చాలామందికి యూరియా మీద అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ప్రతి నెల మేము అడిగింది ఎంత, ఏప్రిల్ నుంచి 1,70,000 మెట్రిక్ టన్నులు అడిగితే 1,21,000 మెట్రిక్ టన్నులు పంపారు. అందులో 49 మెట్రిక్ టన్నులు మైనస్. ఇప్పటి వరకు 2,00,010 మెట్రిక్ టన్నుల యూరియాని మన కేంద్ర ప్రభుత్వం తక్కువ పంపింది. ఈ తక్కువ పంపిన యూరియాని మాకు అర్జెంట్ కావాలా మా తెలంగాణ ప్రాంత రైతులకు అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు, మా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రతిరోజు దీని మీద మానిటరింగ్ చేస్తున్నారు. ఈ యూరియా పంపే బాధ్యత ఎవరిది? బీజేపీ. పార్లమెంటు సాక్షిగా మన తెలంగాణ ఎంపీలు అడిగితే మనకు పంపిన యూరియా గుణాంకాలతో సహా ఇచ్చారు, మీకు తర్వాత ఇస్తాము. దీని మీద అనవసరంగా అవగాహన లేకుండా ఏదో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే యూరియా కొరత ఏర్పడ్డది అనేది మాట్లాడు భావ్యం కాదు. మేము దేనికైనా కానీ మీరు ఆ టైపు సవాల్ విసుకుడు కాదు. మేము మీకు ఎవరికి పంపమంటే వారికి విలేకరులకు దయచేసి మేము పంపిస్తాం. మేము తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మేము యూరియా విషయంలో కానీ, షుగర్ ఫ్యాక్టరీ విషయంలో కానీ, రైతు మాఫీ కానీ, వాళ్ళు 10 సంవత్సరాలు ఎంత రుణమాఫీ చేసిండ్రు, రైతుల మీద ఎంత పెట్టుబడి పెట్టిండ్రు, ఈ 18-19 నెలల్లో మేమెంత రైతుల కోసం ఖర్చు చేసిన గుణాంకాలతో సహా మీ ముందు ఉంచుతాం. దాంట్లో ఏదన్నా ఒక తప్పు ఉంటే మేము దేనికైనా సిద్ధం. అంతే తప్పితే రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతు వ్యతిరేక ప్రభుత్వం అనేది శుద్ధ తప్పు. అవగాహన లేనోడు, తెలివి తక్కువ విధవ మాట్లాడు తప్పితే మీరు ఎక్కడన్నా చూడండి, కొన్ని కొన్ని చిన్న చిన్న మిస్టేక్లు అయింది. ఇవాళ షుగర్ ఫ్యాక్టరీ మీద పాదయాత్ర చేసి షుగర్ ఫ్యాక్టరీ విషయంలో అరవింద్ గారికి మొత్తం తెలుసు. మేము ఎప్పుడు కూడా అరవింద్ గారిని మేము బాండ్ పేపర్ మీద విమర్శలు చేయలేము. ఆయన నవోదయ చేస్తే స్వాగతించినాం. మొన్న కూడా మేము ఇదేది పసుపు బోర్డుకు ఆఫీస్ లేదండి. ఆఫీస్ లేకుంటే గౌరవ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి అర్జీ పెట్టుకుంటే మా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు నిజామాబాద్లో అది ఎవరిది ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయము మేము మీకు పసుపు బోర్డుకి ఇచ్చినాం. అంటే మేము రైతుల పట్ల మా చిత్తశుద్ధి మేము చెప్పేది అదే. మీరున్నారు ఇప్పుడు మేము ఎంత వాంటెడ్ యూరియా ఉన్నది అని అంటే అందులో 2,10,000 మెట్రిక్ టన్నుల యూరియా తక్కువ వస్తే రైతులకు ఎట్లా సప్లై చేస్తాం మీరు చెప్పండి. అయినా మేము అందరికీ పద్ధతి ప్రకారం పంచుతున్నాం, ఎలాంటి ఇబ్బంది లేదు. కాకపోతే కొంచెం వెనుక ముందు ప్రతిపక్షాల వాళ్ళు, ఇప్పుడు మీరు టీఆర్ఎస్ వాళ్ళు రండి, బీజేపీతో కొట్లాడదాం, మీరు మీరు కొట్లాడుకున్నారు, మీరు మీరు ఒకటయ్యారు. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి సర్కార్ను రైతు వ్యతిరేక సర్కార్ అంటే మేము ఊరుకునేది లేదు. షుగర్ ఫ్యాక్టరీ విషయంలో మొన్న పాదయాత్ర చేసారు, ఓకే సంతోషం, రైతుగా మేము సంతోషం. మాకు దాని మీద ఒక చిత్తశుద్ధి ఉంది. 10 సంవత్సరాలు రూపాయి పైసలు పెట్టలేరు వాళ్ళు. మేము 10 సంవత్సరాలు షుగర్ ఫ్యాక్టరీ కోసం ఇక్కడ ఉన్న చాలా మంది మీద మా మీద ఇప్పటి పోలీస్ స్టేషన్లలో కేసులు ఉన్నాయి. ఇవాళ 170 కోట్ల రూపాయలు బ్యాంకులన్నీ లోన్లు క్లియర్ చేసినాం. టెక్నికల్ ప్రాబ్లం అయింది. ఇవాళ మీకు చాలా మందికి తెలియని విషయం ఏంటంటే అరవింద్ గారు కూడా గోకరాజు గంగరాజును నువ్వు నడిపివు అని చెప్పంటే ఆయన నడపడానికి చేతులెత్తేసిండు. అది ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వమే కదా షుగర్ ఫ్యాక్టరీలను మూసేసింది. అంటే దయచేసి చాలా మందికి తెలియకుండా రైతు ఏదో పచ్చకండు వేసుకొని నేను రైతు నాయకుని అని చెప్పుకోండి తప్పితే చాలా మందికి ఈ వాస్తవ పరిస్థితులు తెలియదు. దయచేసి మీ ద్వారా నేను కోరుకునేది ఏంటంటే మా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ ఛాలెంజ్లకు ఇంకా దేనికి అంటే పార్టీకి నష్టం చేసే మీరు ఏదన్నా కానీ ఇవాళ యూరియా ఇవాళ పోలీసులను పెట్టి వంచిపిస్తున్నారంటే ఇవాళ లేదు లేదు అనేసరికి అందరికి తెలుసు, లేదు లేదంటే ఆకలి ఎక్కువ పోతారు. పోలీసు సెక్యూరిటీ మేమేమన్నా అరెస్ట్ చేయమంటలేము, వాళ్ళని ఇయ్యమంటలేము కదా. కొంచెం ఓపిక కొద్దీ రైతులు కూడా సమన్వయంతో ఉంటే అందరికి యూరియా కోసం మళ్ళా మా లక్ష్మణ్ కుమార్ గౌరవ జిల్లా మంత్రివర్యుల దృష్టికి కూడా తీసుకెళ్ళినాం. మనకు వాంటెడ్ ఎక్కువ ఉంది, బరాబర్ యూరియా రైతులకు సప్లై చేస్తాం తప్పితే యూరియా మీద ఎలాంటి రైతులు అపోహపడద్దు. షుగర్ ఫ్యాక్టరీ విషయం కూడా గౌరవ మా మంత్రి శ్రీధర్ బాబు గారు ఆ కమిటీ చైర్మన్ ఉన్నారు. అది ఇవాళ ప్రతి రైతు కూడా మీకు మీ పత్రికా విలేకరులకు ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, వాళ్ళు ఒక ఎంక్వైరీ చేసిర్రు. ఈ ఫ్యాక్టరీని ఇదే గోకరాజు గంగరాజే నడపాలని చెప్పి 90% రైతులు సంతకాలు చేసిర్రు. మొన్న అదే గోకరాజు గంగరాజును పిలిచి అడిగితే నేను నడపా అని చెప్పి అన్న తర్వాత ఇప్పుడు అదే 49-51 రేషియోలో ఇంకా వేరే ప్రైవేట్ వ్యక్తులను ఎవరినన్నా నడిపించడానికి తయారు చేద్దామని మంత్రి గారు దీని మీద దృఢ నిశ్చయంతో ఉన్నారు. అది కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టింది, రాహుల్ గాంధీ గారి నోట్ల నుండి వచ్చింది. కాంగ్రెస్ చెప్పింది ఒక రోజు అటు ఇటు అయితే తప్పితే వాళ్ళలాగా పథకాలను మొత్తానికి ఎత్తేసే ప్రభుత్వం కాదు. అట్లా కాంగ్రెస్ పార్టీలో లేదు, జరగదు కూడా. కాబట్టి దయచేసి రైతులను అయోమయం చేయకుండ్రి, అన్నీ సవ్యంగా జరుగుతాయి. ఇవాళ కొంతమంది మాకు రుణమాఫీ రాలేదు అది అంటున్నారు. సరే, కొన్ని టెక్నికల్ ప్రాబ్లంతో ఉన్నాయి, కొన్ని మేము కూడా తప్పులు చేసినాం కావచ్చు రైతు పట్ల. 10 సంవత్సరాలల్లా ఒక 1000 జిరాక్సులు తీసినాం కావచ్చు ప్రతి రైతు. ఒక్క పంట నష్టపరిహారం జరగలేదు. ఇప్పుడు పంట నష్టపరిహారం ఇస్తున్నాం. ఏప్రిల్, మే, మార్చ్ ఏప్రిల్లో జరిగిన వడగళ్ళ వాన నష్టము ఇప్పుడు చెక్కులు వచ్చినాయి. మన జగిత్యాల జిల్లాకు 51 కోట్ల రూపాయలు మంజూరు అయి ఉన్నాయి. అవి త్వరలోనే మంత్రి గారు రిలీజ్ చేపిస్తామని లక్ష్మణ్ కుమార్ గారు చెప్పిండ్రు. కాబట్టి ఏదున్నా పనిముట్లు కూడా మీరు చూసిర్రు, మీకే తెలుసు. పనిముట్లు లేకుండే పనిముట్లు ఇస్తున్నాం, రాయితీ మీద విత్తనాలు ఇస్తున్నాం. ఏదున్నా కానీ రైతు ప్రభుత్వం అంటేనే కాంగ్రెస్ ప్రభుత్వం. మేము ఏదైతే మాట ఇచ్చినామో ఆ హామీలన్నీ షుగర్ ఫ్యాక్టరీని తెప్పిస్తాం. యూరియాని కూడా కొద్ది ఈ ప్రతిపక్షాలు చేయబట్టి రైతులు అయోమయానికి గురవుతున్నారు తప్పితే ఆ యూరియా కొరతను కూడా అధిగమిస్తాం. దయచేసి రైతులు ఎలాంటి ఆందోళన చెందవద్దు. ఇక్కడున్న నాయకులు మిడిమిడి జ్ఞానంతో ప్రెస్ మీట్లు పెట్టి రైతులను అయోమయం చేయొద్దని మీ ద్వారా తెలియజేస్తున్నాను.
జై కిసాన్.
జై జవాన్.
జై కిసాన్.
జై జవాన్.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.